ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఇవాళ ఈ వీడియోలో నిజంగా గురుకుల ఆ, ఫలితాలు వచ్చేసాయి. అందులో టెట్ మార్క్స్ యాడ్ చేయమని అడిగారు. ఆ డేట్ కూడా ఎనఫ్ అయిపోయింది. మొత్తానికి గురుకులాలో ఉత్తర్వులను ప్రభుత్వం ఇస్తూ రిక్రూట్మెంట్ ఆర్డర్స్ను జారీ చేస్తుంది. మొత్తానికి జాబ్ ఆర్డర్స్ తీసుకునే తీసుకోబోయేటువంటి అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? సో లో గత సెషన్లో మనకి నైన్ థౌజండ్ పైచిలుకు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారండి. దానికి సంబంధించి ఫలితాలను విడుదల చేశారు. అయితే దానికి సంబంధించి ఇంటర్వ్యూస్ కోసం జాబితాను కూడా విడుదల చేశారు. అండ్ ఆర్డర్ కాపీస్ను కూడా ఇస్తున్నారు. డైరెక్ట్గా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ జాబితాలో వన్స్ మీ పేరు ఉందా లేదా వన్స్ చెక్ చేసుకోండి. మొత్తానికి గురుకులాల్లో ఆ, టీచర్ ఉద్యోగాలుగా చేరబోతున్నటువంటి అభ్యర్థులందరికీ, మీరు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కంగ్రాచులేషన్స్ అండ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ఈ వీడియో చూశాక మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మొత్తానికి గురుకులాల్లో ఉద్యోగాలు పొందినటువంటి ఆ, ఆధారాలు ఉంటే, మీకు ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా వచ్చింది సార్ అని చెప్పేసి వన్స్ మీ జిల్లా పేరు తెలియజేస్తూ వన్స్ చెప్తే కనీసం మీ గురించి ఇంకా హైలైట్గా మాట్లాడేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మొత్తానికి గురుకుల టీచర్స్గా అడుగు పెట్టబోతున్నటువంటి సోదరులందరికీ ఆ, కుటుంబ సభ్యులతో సహా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.